ఎందుకు ఈ ఛానల్? ఎన్నో రకాల ఛానళ్ళు ఉన్నాయి, యూట్యూబ్లని, ఫేస్బుక్లని, ఎంతోమంది సేవలు చేస్తున్నారు, టీవీ ఛానల్స్ ఉన్నాయి, తర్వాత యూట్యూబ్ అన్నీ ఉన్నాయి. కానీ దేవుడిచ్చిన ఆలోచన బట్టి దేవుని వాక్యాన్ని ప్రతి మీడియా ఏరియాల్లో మనం నింపాలి. ఎందుకంటే చెత్తా చెదారం చాలా ఉన్నాయి. మనకు కావాల్సింది ఏంటంటే దేవుని గొప్ప దేవుని సృష్టికర్త అయిన దేవుని మాటని జనాలకి అందుబాటులో ఉంచడం కోసం ఈ యొక్క ఛానల్ స్టార్ట్ చేయటం అయింది. మోషే ఏ విధంగా అయితే సాకులు చెప్పాడో నాకు మాటలు రావని, నేను కూడా సాకులు చెప్పాను. నాకు వ్యూస్ ఎవరు వస్తారు, టైం లేదు, డాక్టర్ని, బిజీ భర్తని, ముగ్గురు పిల్లలకి తండ్రిని అని. కానీ దేవుని వాక్యం మనల్ని వదలదు కదా, బలవంత పెడుతుంది. దేవుని ప్రేమ మనల్ని బలవంత పెడుతుంది.